రోడ్డు పనులు ప్రారంభించాలి. గాలిపాడు గ్రామానికి రోడ్డు పనులు ప్రారంభించాలి. స్పందించకపోతే ఎన్నికలు బహిష్కరిస్తాం. అధికారులు స్పందించకపోతే ఎన్నికలు బహిష్కరిస్తాం. అధికారులు స్పందించకపోతే ఎన్నికలు బహిష్కరిస్తాం.
ఏళ్ల తరబడి పరిష్కారానికి నోచుకోకుండా ఉన్న సమస్యలను పరిష్కరిస్తేనే ఎన్నికల్లో ఓటు వేస్తామని, లేకుంటే రానున్న ఎన్నికల్లో ఓట్లు వేయకుండా ఎన్నికలను బహిష్కరిస్తున్నట్లు గాలిపాడు గ్రామస్తులు ముక్త కంఠంతో తెలిపారు. తమ గ్రామానికి మంజూరైన రోడ్డును పూర్తి చేయకుండా గ్రామస్తులు సహనానికి పరీక్ష పెడుతున్న పాలకులు, అధికారులకు ఎన్నికల వేళ తగిన బుద్ధి చెబుతామని అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గతం పంచాయతీ గాలిపాడు గ్రామానికి చెందిన గిరిజనులు స్పష్టం చేశారు. ఇరవై కుటుంబాలు నివసిస్తున్న గాలిపాడు గ్రామంలో నూట ఇరవై మంది జనాభా ఉండగా త్రాగడానికి గుక్కెడు మంచినీరు లేదని, మంచినీటి బావి మరమ్మతులకు గురైతే పట్టించుకునే నాదులు కరువయ్యారని, కలుషితమైన నీరుతో అనారోగ్యం బారిన పడుతున్నామని, ఉన్న పాఠశాల ఎప్పుడు కూలిపోతుందో తెలియదని, పాఠశాల భవనం పెచ్చులూడి తమ పిల్లలపై పడుతున్నాయని, ప్రధానంగా రహదారి నిర్మాణం జరగకపోవడంతో తమ గ్రామం మౌలిక సదుపాయాలకు నోచుకోకపోవడం లేదని గ్రామ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. వైద్యపరంగా అత్యవసరమైతే వైద్యం అందని ద్రాక్షగా మారిందని అధికారులు, పాలకులు స్పందించి రహదారి నిర్మాణం చేపట్టి తమ సమస్యలు పరిష్కరించాలని, లేకుంటే ఎన్నికలు బహిష్కరించనున్నట్లు గాలిపాడు గ్రామస్తులు తెలిపారు.
సార్, మాది గా గాలిపాడు గ్రామం, గత్తుం పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. నా పేరు జన్ని కొండమ్మ. సార్, మాది రోడ్డు సమస్య పరిష్కారం కోసం మేము మాట్లాడుతున్నామండి. సార్, మాకు రోడ్డు అస్సలు బాగాలేదు సార్. చాలాసార్లు అదే ఐటీడీఏ కలెక్టర్ చుట్టూ పలుమార్లు తిరిగాం, అయినా మాకు ఎవరు స్పందించలేదండి. ఊళ్ళో వస్తామని చెప్పారు కానీ రాలేదు సార్. మాకు అత్యవసరమైతే అయితే అలాగే బాగాలేని వారికి, గర్భిణీలకు చాలా ఇబ్బందిగా ఉందండి. మేము నడుచుకుంటూ రెండు కిలోమీటర్లు దూరం నడుచుకొని వెళ్ళాలండి. అలాగే చాలాసార్లు చాలా గర్భిణీలు ఆన్ the వేలో డెలివరీ అయ్యాము. అదే మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. మాకు రోడ్ వచ్చి చాలా సంవత్సరాలు అయిందండి, ఎవరు పట్టించుకోవట్లేదు. అదే మేము ఒక ఐదారు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలంటే ఎంత ఇబ్బందిగా ఉందో సర్పంచులకు అలాగే పై అధికారులకు కూడా చెప్పాము, అయినా మాకు పట్టించుకోవట్లేదండి. ఇలా ఎన్నిసార్లు తిరగాలి, ఎన్నిసార్లు వెళ్ళాలండి? అయినా మా కోసం ఓట్లు కావాలంటే వారు మాత్రం రోడ్డు ఎలా ఉన్నా వచ్చేస్తారు, అడిగేస్తారు. కానీ తర్వాత ఎవరు ఏం చే చేయలేరండి.
ఇలా వెళ్ళాలంటే మాకు రోడ్డు బాగుంటేనే కదండి మేము వెళ్ళి ఓట్లు వేస్తాము. ఈసారి ఓట్లు వేయడానికి సర్పంచ్ కానీ పై అధికారులు వచ్చినా మేము ఎవరు స్పందించమండి, ఓట్లు వెయ్యము. అలాగే ఓట్లని మా ఊర్లో వాళ్ళందరం మేము కలిసి బహిష్కరిస్తామండి.
సార్ మాకు బురద నీళ్ళు సార్, ఇలా ఇదే నీళ్ళు మేము తాగడము, మాకు నీళ్ళు లేదు. ఈ నీళ్ళు తాగితే మరి ఎలా ఉంటుంది? మా పరిస్థితి ఇలా ఉన్నది.
బాబు, మరి ఇంత ఈ రోడ్డు కోసం ఎన్ని సంవత్సరాలు అయింది. ఐటీడీఏకి వెళ్ళారు, కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు, మరి పిఓ దగ్గరికి వెళ్ళారు, ఎన్నిసార్లు ఎన్నిసార్లు వెళ్ళారు.
పిఓ గారి దగ్గరే
అలాంటిది పిఓ గారు కూడా మరి కలెక్టర్ కూడా వస్తాను మీ ఊరికి రోడ్డు కోసం అని అనేసాడు, అది రాలేదు. దానికోసం మేము ఈసారి ఎలక్షన్కి ఈ సర్పంచ్ వచ్చినా ఎవడు వచ్చినా మేము అది బురద జల్లుతాం. ఈ ఎన్నికలకి మేము అక్కడ రానివ్వము, మేము అక్కడ ఓటు వేయము. అది మా ఇబ్బంది.
కౌశల్య అండి. మాది గాలిపాడు గ్రామము, హుకుంపేట గత్తం పంచాయతీ, హుకుంపేట మండలము, అల్లూరి సీతారామరాజు జిల్లా. నేను పరి ఏంటి మా సమస్య ఏంటంటే అండి, మెయిన్గా మాకు రోడ్డు ప్రాబ్లం అండి. రోడ్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరు డెలివరీకి కానీ ఏదైనా జబ్బులైనా కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది. వర్షాకాలం అయితే మరీ దారుణంగా ఉందండి. ఇలా నడుచుకుంటూ వెళ్ళాలంటే జారుకుంటూ పోతున్నాము. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏ పై అధికారులు వచ్చినా మాకు ఎవ్వరు సరిగా రెస్పాండ్ ఇవ్వట్లేదండి. అది మాకు మెయిన్ ప్రాబ్లము. ఏంటంటే మళ్ళీనండి మంటి మంచినీటి సమస్య మెయిన్గా ఉంది. నీళ్ళు కనీసం మరగబెట్టి తాగాలన్నా కింద అడుగున ఇసుక ఇసుక ఉంటుంది. దానివల్ల మాకు ఎన్నో అనారోగ్యాలు పాలవుతున్నారు గాలిపాడు విలేజ్ వాళ్ళు. అయితే మళ్ళీ ఇప్పుడైతే మా గాలిపాడు మహిళలు ఏటనుకుంటున్నారంటండి, ఇప్పుడు పై అధికారులు ఎవరు వచ్చినా ఎలక్షన్స్ కానీ కిందకి దిగము, మేము ఎలక్షన్స్ బహిష్కరిస్తాము అని అన్నట్టు మాట్లాడుతున్నారండి. ఇప్పుడు ఏ అధికారులు వచ్చినా ప్రతి ఒక్కరు కింద నుంచి ఏ అధికారులు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎమ్మెల్యే కానీ ఎవరు వచ్చినా మేము ఓట్లు బహికరి బహిష్కరిస్తాము అన్న మాటే తప్ప మా మహిళల నుంచి మరి ఒకరు వేస్తామన్న మాట మాత్రం రావట్లేదండి. ప్రతి ఒక్కరు మేము ఒకటే కట్టుముట్టిగా ఉన్నామండి. మేము కిందకి దిగమంటే దిగము అన్నట్టు మాట్లాడుతున్నారు. రోడ్డు సమస్య ఇప్పుడు ఎవరు వచ్చినా మా ముందుకు రోడ్డు మా ఊరు దాకా రోడ్డు సీసీ ర్యాంపు కానీ తారు రోడ్డు కానీ వేస్తే కానీ మేము వెయ్యము అనేసి అన్నట్టు మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు మాకు అధికారులు స్పందించి రోడ్డును ఏర్పాటు చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
నా పేరు ఒలా ఈశ్వరి సార్. మా ఊరి పేరు గాలిపాడు సార్. గత్తం పంచాయతీ, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా సార్.
మా ఊర్లో అదే స్కూలు ఉందంటే ఉంది సార్. వర్షాకాలం అయితే కారిపోతున్నాయి సార్. పిల్లలకి పంపించడం అంటే చాలా భయం వేస్తుంది సార్. అందరూ పంపించట్లేదు సార్. పంపించిన ఊర్లో అదే ఎవరి ఇంట్లో అయినా కూర్చోబెట్టి స్కూల్ మాత్రం చెప్తున్నారు సార్. అర్జెంట్ అదే స్కూలు వస్తే బాగుంటుంది సార్. అలాగే స్కూలు లేదు సార్ మా ఊర్లో. స్కూలు బిల్డింగ్స్ కూడా కావాలి సార్. అలాగే రోడ్డు లేక స్కూల్ కూడా లేనట్టుగా ఉంది సార్ ఈ ఊర్లో. చాలా సార్లు అధికారులకు కూడా చెప్పినా అదే ఇస్తామంటున్నారు, కానీ ఎవరు ముందుకు వచ్చి స్కూల్ బిల్డింగ్ ఇచ్చి ఇచ్చేది లేదు సార్. స్కూల్కి పంపించడానికైనా పిల్లలు రావడానికైనా మీద నుంచి పెద్ద పెద్ద ముక్కలు పడుతున్నాయి సార్. దాంట్లో స్కూల్కి పిల్లలు పంపించడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది సార్.
మాకు రోడ్ లేదు సార్. మరి మరి బండి తిరగడము మాకు అవకాశం గారే చూడు తిరుగులు మాకు ఇక్కడ ఏదన్నా ఒకటి ఆతే ఇంకా మోసుకొని వెళ్ళిపోవాలల్లా గతునికి ఆ మనిషికి ఎవడైనా ఒక యాక్సిడెంట్ అయినా ఒక దేమి డెలివరీకి కేసులు అయినా అక్కడ మోసుకొని వెళ్ళిపోయి ఆడ నుంచి మోసుకొని అటు వెళ్ళిపోలే. మాకు మా రోడ్డు బాగుంటే కదా బండి వస్తుంది. ఇక్కడ బండి రోడ్డు లేనిది మరి బాగలేనిది ఎలాగ వస్తుంది?
రోడ్డు పనులు ప్రారంభించాలి. గాలిపాడు గ్రామానికి రోడ్డు పనులు ప్రారంభించాలి. గాలిపాడు గ్రామానికి రోడ్డు పనులు ప్రారంభించాలి. గాలిపాడు గ్రామానికి రోడ్డు పనులు స్పందించకపోతే ఎన్నికలు బహిష్కరిస్తాం. అధికారులు స్పందించకపోతే ఎన్నికలు బహిష్కరిస్తాం. అధికారులు స్పందించకపోతే ఎన్నికలు బహిష్కరిస్తాం.